మాట్లాడాలని ఉండి మాట్లాడకపోవడం వేరు, అసలు మాట్లాడాలని ఉండకపోవడం ఇంకొకటి కదండి. అక్కడ దాకా సాగుతుంది ప్రయాణం.
అసలు మాట్లాడేదానికి అవకాశం లేదు మేడం.
అవకాశము అవసరము లేకుండా అయిపోతుంది.
అవసరం లేకుండా.
అంతే.
నేను డాష్ పెట్టి ఏం పూరించకుండా ఉంటే అది పూరణమండి. పూరిస్తే శూన్యమైపోతుంది. మళ్ళా పూరించే పూరించింది అయిపోతుంది. పూరించిన దాంట్లో చూస్తే మళ్ళా ఇదంతా వస్తుంది. మళ్ళీ దాన్ని క్లీన్ చేసుకోవడం, ఏమి కనిపించకుండా ఉండడం, దానికి శూన్యం అని పేరు పెట్టుకోవడం, ఇదంతా పూరించిన తర్వాత వచ్చిన సంగతి అండి. అసలు ఏమి పూరించుకోకుండా ఉన్న దాని పేరే పూర్ణము. నేను డాష్ పెట్టుకుని పూరించకుండా ఉండను నాన్న. అక్కడ ఏమి పూరించడానికి ఉండదు, అవకాశం ఉంటుంది అనమాట, అవసరం కూడా ఉండదు. పూరిస్తే దానికి రెండో భాగం అవుతుంది. ఏమైనా పూరించుకోవచ్చు, తప్పలేదు. ఆకాశంగా ఉన్నది తానే, ఆకాశంలో ఉన్న వస్తుజాలంగా ఉన్నది కూడా తానే. కాబట్టి ఆ పూర్ణంలో భాగమే ఇదంతా. తనచే చూడబడే దాంట్లో ఆకాశం ఉంది, ఆకాశంలో వస్తుజాలము ఉంది. ఇదంతా కలిపి పూరించుకుంటూ వస్తుంది. పూరించకపోతే అది కూడా లేదు, మాటలే లేవు. మాటలు లేనప్పుడు నిశ్చలత ఏర్పడుతుంది. నిశ్చలతత్వం ఉంటే చాలు, అది అచలమ స్వానుభవంగా ఉంటుంది. చరణం వైపు నుంచి ఈ వైపుకి రావడానికి సహకారం అనమాట. మాటలు లేకుండా ఉండట. దానికి సూక్తి రాసి పెట్టుకున్నాం మన దాంట్లో. మాట్లాడకుండా మౌనంగా ఉండుట అనే మాట ఉంటుంది కదా. మౌనము తెలియని వాడికి రక్షణ, తెలిసిన వాడికి స్వానుభవం. మాట్లాడకుండా ఉండుట మౌనమే, కానీ ఈ మాట్లాడకుండా ఉండడం అనే మౌనము రక్షణ. అది తెలిస్తే స్వానుభవము, అదే అనుభవము. ఏది స్వానుభవంగా ఉందో అది ముందు స్థాయిలో రక్షణగా ఉంది, తర్వాత అదే స్వానుభవంగా ఉంది. రెండు కాదు. చరణము చెలిస్తే మాటగా ఉందండి, చరణంలో అయితే నిశ్చలంగా ఉంది. ఆ నిశ్చలంగా ఉంటే స్వానుభవం, అచలం అనేది స్వానుభవంగా ఉంటుంది అనమాట.
ఇందుకు నిశ్చల తత్వే జీవనముక్తి అని చెప్పవలసి వచ్చింది.
అది రక్షణ అంటే దేని నుండి రక్షణ అనేసి గురువు గారు?
మీరు మాట్లాడుకుంటే బయటకు వచ్చేస్తున్నారు కదా, మీ నుండి మీ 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 మాట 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 మాటకి అందని మీ తత్వాన్ని మాటల్లో చెప్పబూనుట వీలు పడదు కదా.
బయటకు రాకుండా అది రక్షణ. అవును గురువు.
మాటకు అందని మీ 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 తత్వాన్ని మాటల్లో చెప్పబూనుట వీలు పడని దాన్ని మాటల్లో చెప్పడం ఎట్లా వీలు పడుతుంది? కాబట్టి మాట్లాడకుండా ఉండుట, మాటలు వీలు పడదనమాట. వీలు పడక ఆగిపోవడం,
ఓకే.
వీలు పడక ఆగిపోవడం వేరు,
అప్పుడు అది రక్షణ.
ఇది రక్షణ అంటే ఇంకో రకంగా కూడా చెప్పుకోవచ్చు అండి.
అది
తొలుతగా మనం మనముగా ఉన్నప్పుడు, తొలుతలో మనము మన అనుభవంగా మనం ఉన్నప్పుడు అటు ఇటు అటు ఇటుగా ఊగిసలాడుతూ ఉంటాం కదా. ఆ టైంలో మౌనంగా ఉండడం అనేది రక్షణ. దాన్ని ఎలా అంటారంటే తొలుత తొలుతగా వచ్చిన అనుభవాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలని. ఎందుకంటే అది ఇంకా it takes you more deep, ఇంకా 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 లోపలికి తీసుకెళ్తుందండి మిమ్మల్ని. మీ స్వానుభవం లోపలికి పూర్తిగా మీరే స్వానుభవంగా ఉండడానికి రక్షణ ఇది హెల్ప్ అవుతుంది. నాకు తెలిసిపోయింది తెలిసిపోయింది అని మాట్లాడుకుంటూ అలా అలా ఉన్నామనుకోండి, మళ్ళీ మీరు ఇటువైపుగా వచ్చి దీనికి ఎక్కువ కనెక్ట్ అవుతారు అని ఒక చిన్న వలయం, రక్షణ వలయం లాగా పెట్టుకోమంటారు. అంటే జనరల్ గా చెప్తున్నా ఇప్పుడు గురువు గారు రక్షణ అన్నారు అని. అది it helps you take you ఇంకా లోపలికి లోపలికి తీసుకెళ్ళడానికి సహాయపడుతుందండి. మీరు అప్పుడు ఇంకా మీకు తెలిసినా తెలియకపోయినా బాధ లేదు, అప్పుడు ఎలాగైనా ఆడుకోవచ్చు. ఇందాక గురువు గారు అన్నట్లు ఆట వచ్చే వరకు రక్షణ, ఆట వచ్చాక ఏ ఆట అయినా ఆడొచ్చు, ఎలాగైనా ఆడొచ్చు.
మళ్ళీ
అప్పుడు ఇంకా భయం లేకుండా ఆడుకోవచ్చు. నేను అదే అన్న, అంతా నేనే అనుకున్నప్పుడు ఇంకా ఇంకొకరు ఎవరో ఉన్నారు ఏదో అవుతుంది అన్న భయం లేదు కదండి. మీరు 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 నేను ప్రేమ అనుకొని చాలా పట్టేసుకొని ఉన్నాను కాబట్టి అది కాదు అని నాకు తెలిసిన తొలతలో ఈ ప్రేమను నేను కాను, ఇది నిజమని దీన్ని పట్టుకొని ఉండడానికి మౌనం రక్షణ. అలా అలా మీరు మౌనంగా ఉంటే ఆ నిశ్చలతత్వంగా మీరే నిశ్చలతత్వము, మౌనానికి మీరే ఆధారము, మాటకి మీరే ఆధారం అని తెలుస్తుంది. ఇంకా అప్పుడు ఒకసారి తెలిసి దాంట్లో దృఢమైపోయిన తర్వాత ఏమైనా చేసుకోవచ్చు. ఇంకా అప్పుడు అసలు ఆడుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, అప్పుడు బాధ లేదు.
స్వానుభవం.
ఆ తొలితలో దానికి రక్షణ లాగా చెప్పుకోవచ్చు. దీన్ని ఇంకో రకంగా చెప్పుకోవచ్చు,
స్వానుభవంగా ఉండడానికి ముందు స్టేజ్ ని మనం రక్షణగా
ముందు స్టేజ్ గా రక్షణగా చెప్పుకోవచ్చు.
అదే.
ఆ ఫస్ట్ స్టెప్ అని ఇందాక గురువు గారు అన్నారు కదా, గురువు గారు ఒప్పుకుంటారు.
నిశ్చలత్వం అనేది రక్షణ కాదు. మాట మౌన అదే మాట నుంచి మాట్లాడకుండా ఉంటే అది రక్షణగా ఉంటుంది. నిశ్చలత్వంగా ఉండడానికి సహకారంగా ఉంటుంది కదా మాట్లాడకుండా ఉండడం అనేది.
అవును,
నిశ్చలం అనేది తనకు మరో పార్శ్వం అనమాట, రెండో భాగము.
అవును.
ఆ నిశ్చలంగా ఉంటే నిశ్చలానికి మూలం అచలమే. అచలానికి చరణం అయ్యే అవసరము అవకాశము లేదు.
అవును.
అచలము నుంచి మొదట తలంపు నిశ్చలత ఏర్పడింది. నిశ్చలత నుంచి చలిస్తే ప్రపంచం ఏర్పడింది.
అవును.
చలించుట అంటే ప్రపంచం వైపుకు రావుట, నిశ్చలంగా ఉండుటే సాక్షిగా ఉండుట.
అవును.
ఆ నిశ్చల తత్వము సహజ లక్షణంగా మారుకుంటే అచలంగా ఉండటం అనేది ఉంటుంది.
అదే అది
అచలము, నిశ్చలము, చరణము మూడు మాటలండి. చరణం అంటే ప్రపంచము, నిశ్చలం అంటే సాక్షి, అచలం అంటే సాక్షికి మూలమైన పరతత్వము లేక అసలు అన్నమాట అండి.
అచలం.
అచలం అన్నమాట అండి. అట్లా మూడు రకాలుగా చెప్పుకుంటున్నాం.
సాక్షిని ద్వారబంధం అంటారండి.
అంటే మనం ప్రస్తుతం ఆ మాటల్లో చెప్పుకుంటున్నాం మనం దాన్ని.
సాక్షి
అట్లే తీసుకున్నాం.
సాక్షిని ద్వారబంధం అంటారు. గుమ్మం వరకు తీసుకెళ్తుంది. ద్వారబంధంలో ఉంటే నువ్వు దానిలోంచే లోపలికి వెళ్ళాలి. ఆ ద్వారబంధం వరకు ఉండడానికే ప్రయత్నం జరుగుతుంది, మిగతాదంతా అప్రయత్నంగానే అవుతుంది, దానంతలో అదిగా అయిపోతుంది అంతే. ఇంకా మీడియేటర్ లాగా
సాధనలన్నీ ఆ ద్వారం దగ్గరికి ఆ నిశ్చల స్థితికి చేరడానికి చెప్పే మార్గములు మాత్రమే.
అంతే చేరడానికే. తర్వాత దానంతలో అదిగా అచలంగా అయిపోతుంది అంతే. ఇంకా అది దానికేం ప్రయత్నం అక్కర్లేదు అప్పుడు.
ఆ నిశ్చలంలోనే కదా గురుగారు మనం ఇది కాదు కాదు అనేసి అనుకునేది.
ఆ నిశ్చలం అనేది తానే కదా, తన నేను అనే అనుభవం ఉంది కదా, నిశ్చలమే అది. ఆ అనుభవం నుంచి బయటకు వస్తే చరణం ఏర్పడుతుంది మీకు. అందుకని నేను అనే అనుభవాన్ని, స్వానుభవం ఏదైతే ఉన్నదో దాన్ని అంటిపెట్టుకుని ఉండబట్టి చెప్పడానికి కారణం ఏమంటే, నేను అనేది నిశ్చలంగానే ఉంది, దానికి మూలం అచలంగానే ఉంది. నేను నుంచి చలిస్తే ప్రపంచం ఏర్పడుతుంది, మీరు పరణ అనేది ఏర్పడుతుంది. మీరు పరణ అని మిమ్మల్ని మీరు గుర్తించడమే చలించుట మొదటి చరణం అది. ఇంకా అక్కడి నుంచి ఉన్న చరణాలన్నీ దీన్ని అనుసరించి వస్తాయన్నమాట.
ఇక్కడ
మీరు నేను అనేది నిశ్చలమేనండి, అది పట్టే అనడమే శరణం అయిపోతుంది.
అవును అవును.
ఇంకెక్కడి నుంచి వచ్చిన శరణాలన్నీ ఇందులో భాగం అనమాట. చెప్పండి.
నేను కూడా ఎప్పటికీ ఉండదండి అదే. అందుకే నేను పుట్టినప్పుడే చూసేది కూడా పుట్టబడుతుంది. నేను పుట్టినప్పుడే నేను కాదు అనేది ఆ భావన కూడా పుడుతుంది. నాకు అన్యమేదో ఉంది అనుకున్నప్పుడే నేను పుడుతుందండి. అప్పుడే అది నేను నేను అంటుంది, లేకపోతే అనాల్సిన అవసరమే లేదు కదండి. సో నేను కూడా
అనే నిశ్చలము అనే గడప దగ్గర ఉండమని చెప్పడానికి కారణం అదే.
అదే ఆ ఆ నేను అనేది అది కూడా ఒక రకంగా అచలత్వం నుంచి చూసినప్పుడు టెంపరీ అండి. కల్లో భాగమే. చివరి వరకు అంటూ వస్తే డీప్ గా వెళ్తే నేను కూడా కల్లో భాగమనే అనుకోవాలి. కల్లోకి జారుకోవడమే నేను, నేనే కల్లోకి జారుకోవడం. సో అది చూస్తూ అందుకే నేను ఎందుకు పట్టుకోమంటారంటే నేను ద్వారబంధం ఉంటుంది. నేను పట్టుకున్నప్పుడే నీకు నేను ఎలా వస్తుందో ఐడియా వస్తుంది, నేను కూడా వచ్చి పోయేదే అన్న ఐడియా వస్తుంది. లేకపోతే నేనుతో ఆగిపోవచ్చు. కానీ నేను జాగ్రత్తగా పట్టుకున్నప్పుడే ఇది కూడా వచ్చిపోయే దానిలో భాగమే అన్న నిజం తెలుస్తుంది.
ఒకప్పుడు ఒక సంకల్పం ఉండేది పట్టయ్యకు, మురళీమోహన్ గారు.
చెప్పండి సార్.
ఒకప్పుడు ఒక సంకల్పం ఉండేది పట్టయ్యకి చాలా ఏండ్ల క్రితము. అవును, ఇంత తర్జన భర్జన ఎందుకు, తెలిసిన వారు ఎంతమంది ఉన్నారు కదా మహనీయులు, వీళ్ళందరూ కలిపి ఒకసారి కూర్చొని మాట్లాడుకుంటే బాగుంటుంది, ఏదో కొలుక్కొచ్చి చెప్పుకోవచ్చు కదా, అవునని కాదని, ఇది కరెక్ట్ అని, ఇది కరెక్ట్ కాదని ఇట్లా మాట్లాడుకోవాల్సిన అవసరం వచ్చింది అని అనిపించేది. కానీ అది అలాగే అందరూ కలిపి మనం ఒకే చోట్ల ఉండి విషయాన్ని చర్చించుకోవడం, మాట్లాడుకోవడం వీలు పడదు. ఎవరో ఒకరు స్టేజ్ మీద ఉండడం, అందరూ బుర్రలో ఒకటి చెప్పడం కానీ ఉండేది. అలా సరికాదు, అందరూ కలిపి ఒక చోట కూర్చుని ఏదో మాట్లాడుకుంటూ ఇది కరెక్టా కాదా, సరిగా లేకపోతే ఎవరిది కరెక్ట్ అయితే అది కరెక్ట్ చేసుకుని దానికి అనుగుణంగా నడుచుకుని పోతే బాగుంటుంది కదా. వాళ్ళైతే చెప్తూ మన బుర్ర కెట్టడం అవునా తెలిస్తే ఇట్లా ఉంటుంది. అలా కాకుండా ఇలా కూర్చుని మాట్లాడాలి అనేది సంకల్పం అనమాట అండి ఒకప్పుడు. అది అది ఈ సత్సంగ రూపంలో నెరవేరినట్టు నాకు చాలా సంతృప్తిగా ఉంటుంది. నిజమే, ఎవరో ఒకరు తెలిసిన వారని కాదు, ఉన్న విషయాన్ని మనం మాట్లాడుకుంటున్నాము, అందులో ఏది బెటరబుల్ అయితే దాన్ని తీసుకుని ఉంటాం అనమాట, అంతే. అక్కడ ఉన్న విషయాన్ని చెప్పుకుంటున్నామండి. కాదంటే నిరభ్యంతరంగా కాదని చెప్పుకునే అవకాశం ఉంది కదా ఇక్కడ మనకి. అప్పుడు కాకపోతే ఏది బెటరబుల్ అది తెలుస్తుంది, ఏది అనుచితము, ఏది అవలంబించడానికి అవకాశం ఉంది, ఇదంతా తెలుస్తుంది కదా, లాభ నష్టాలన్నీ ఏర్పడతాయి కదా. కానీ ఇప్పుడు ఒకప్పుడు కళ అన్నమాట అది నెరవేరినట్టు లెక్క నా లెక్క ప్రకారంగా. మీకు అర్థమైంది అనుకుంటాను.
మీకు అర్థమయ్యేటట్టు చెప్పాను లేదా?
అవునండి, చాలా సత్సంగంలో అంటే ఎంత ఇది ఈ ప్రశ్న చిన్నది, ఈ ప్రశ్న పెద్దది అని కాకుండా ఎవరి అనుమానాలను వాళ్ళు హాయిగా వ్యక్తపరచుకొని నేర్చుకునేంత వేదిక నాకు ఎక్కడ కనిపించలేదండి. ఈ సత్సంగ్ చాలా అంటే మీరు కల్పించిన వాతావరణం ఎంత బాగుందంటే ఎవరైనా ఏ ప్రశ్న అయినా అడగొచ్చండి. ఇది చిన్నదా పెద్దదా, ఇది అడగొచ్చో లేదో అన్న సంశయం కనిపించట్లే. దానికి
అవును అవును అవును, ఈ మాట ఒకసారి కట్ అవుతుంది నిజమే. కాబట్టి మా సత్సంగంలో ఒక మాట చెప్పుకుంటుంటామండి. మా సత్సంగంలో ఎవరు గురువు, అందరూ గురువులే, అందరూ శిష్యులేనండి. ఎవరు గురువు కాదు, ఎవరు శిష్యులు కాదు.
అంతే కదండి, అంతే కదండి. అందుకనే వర్క్ టైం అయినా కూడా నేను రావడానికి, నాకు రావాలనిపించేంత వస్తుందండి. జాయిన్ అవ్వచ్చు, పర్వాలేదు, ఇంకో తర్వాత కాసేపు అయిన తర్వాత పని చేసుకోవచ్చు అన్న థర్స్డే గురువారాలు అసలు జాయిన్ అవ్వలేనేమో అన్న ఇది ఉండింది. కానీ చర్చ సత్యానికి ఎంత దగ్గరగా వెళ్తున్నాము అనేది చాలా బాగా అనిపిస్తుంది కదండి. అదొక తెలియని కంటెంట్, ఒక తృప్తిగా వస్తుంది. రెండే అంశాలు ఈ సత్సంగంలో, సత్య దూరము, సత్యానికి దగ్గరగా. తప్పు ఒప్పు కాదండి, అది అంతే, అది దూరము దగ్గర అంతే, అంతకు మించి ఏమీ లేదు. మళ్ళీ అదంతా కల్లో భాగమే, దూరము దగ్గర ఏదనుకోని ఉన్నది ఒకటే అయినప్పుడు దగ్గర లేదు దూరం లేదు.
అవును, అందు గురించే దూరంగా ఉంటే ఎంత దూరంగా ఉందో మాట్లాడుకుంటాం, దగ్గరగా ఉంటే ఎంత దగ్గరగా ఉందో మాట్లాడుకుంటాం.
దగ్గరగా అంటే ఎంత దగ్గరగా ఉన్నామో మాట్లాడుకుంటాం.
ఇబ్బంది ఏముంది, మనకి నష్టం లేదు. అందు గురించి మన సత్సంగంలో ఎవరు గురువులు కాదు, ఎవరు మన అదే మన సత్సంగంలో గమనించవలసింది ఏంటంటే ఎవరు గురువు కాదు, ఎవరు శిష్యులు కూడా కాదు, సందేహమే లేదు.
మీరు చెప్పినట్లు మాట్లాడుకున్నంత మళ్ళీ కలే అనుకుంటాం కాబట్టి. అవునండి, చాలా బాగుంది, చాలా బాగుంది అది ఆ కాన్సెప్ట్.
అది నా అనుభవము. లేదు ఇంకొక మాట కూడా చెప్పుకోవచ్చు, గురువులు అనుకుంటే అందరూ గురువులే, శిష్యులు అనుకుంటే అందరూ శిష్యులే అని కూడా చెప్పుకోవచ్చు. అలా కూడా అభ్యంతరం లేదు.
కానీ ఈ సత్సంగ వరకు మమ్మల్ని మన్నించాలి. మీరే గురువు అనుకుంటాం, మీరు ఏమనుకోవద్దు అందులో.
ఏమైనా అనుకోండి,
అవునా,
నాకున్న భావన కదా నేను చెప్పుకుంటాను.
అవునండి,
మీరు ఏమన్నా అనుకోండి, మేము అనుకుంటూనే ఉంటాం.
అవునండి, బాగుంది.
అనుకొని అండర్లైన్ చేసుకోండి నేను అని చెప్తారు గురువు గారు.
అవును.
అంతే.